Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక కొత్త అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే personal loan. మీరు మీ ఆధార్ కార్డు నుంచి వెయ్యి నుంచి పది లక్షల వరకు లోన్ పొందవచ్చు. ఈ స్కీమ్కి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, దీన్ని మీరు ఎలా క్రెడిట్ చేసుకోవాలి అనే దాని మీద అయితే నేను చెప్పబోతున్నాను. దీనికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. బ్యాంకుల్లో రుణం పొందడానికి చాలా రోజుల పాటు ఇచ్చిన అన్ని పత్రాలను తనిఖీ చేసిన తర్వాత రుణం పొందడానికి అర్హత ఉన్న మొత్తం సమాచారాన్ని సేకరించి తర్వాత బ్యాంక్ సిబ్బంది మన రుణ దరఖాస్తును ఆమోదించాలి, దానిని తిరిగి చెల్లించరు. ఈ సందర్భంలో ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక్క పత్రంతో పది లక్షల రూపాయల లోన్ ఎలా పొందాలో నేను మీకు చెప్పబోతున్నాను. ఇంత పెద్ద మొత్తంలో రుణం పొందడానికి అదనపు పత్రాలు అవసరం లేదు, బదులుగా మీ ఆధార్ కార్డు సరిపోతుంది. ఆధార్ ద్వారా రుణం కోసం దరఖాస్తు ఎలా చేసుకోవాలి, వారి అర్హతలు ఏంటి చెప్పబోతున్నాను, నోట్ చేసుకోండి. ఆధార్ ఉపయోగించి లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తి వయసు ఇరవై ఒక్క ఏళ్ళు పైబడి ఉండాలి. నెంబర్ టూ, వ్యక్తి యొక్క మొబైల్ నెంబర్ ఆధార్ కార్డ్ మరియు బ్యాంక్ ఖాతాలో నమోదు చేయబడాలి. త్రీ, అతని సిబిల్ స్కోర్ ఏడు వందల యాభై కంటే ఎక్కువ ఉండాలి. ఫోర్, మీ సిబిల్ స్కోర్పై వడ్డీ రేటు నిర్ణయింపబడుతుంది. కాబట్టి లోన్ పొందే ముందు మీ డబ్బు ఎంత శాతం వడ్డీ రేటు వర్తించబడుతుంది మరియు కొన్ని బ్యాంకులు మీ లోన్ను ఆమోదించడానికి అదనంగా వసూలు చేస్తాయి. ఈ మొత్తం సమాచారాన్ని జాగ్రత్తగా తనిఖీ చేయండి. రుణం కోసం దరఖాస్తు ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో అందుబాటులో ఉన్న అనేక అధికారిక వెబ్సైట్లలో ఆధార్ కార్డుని ఉపయోగించి personal loan పొందే అవకాశం ఉంది. కొన్ని బ్యాంకులు లేదా ఫైనాన్స్ కంపెనీలు ఆధారపడ్డ ఆధార్ కార్డ్ మరియు బ్యాంక్ ఖాతా నెంబర్ను మాత్రమే పొందుతాయి మరియు కొన్ని బ్యాంకులు మీ పాన్ కార్డ్ సమాచారాన్ని పొందుతాయి మరియు సిబిల్ స్కోర్ను తనిఖీ చేస్తాయి. అందువల్ల మీ ఇంట్లో కూర్చొని మీ వేలిముద్రల వద్ద వ్యక్తిగత రుణం పొందాలని కూడా ఆలోచిస్తున్నట్లయితే ఆన్లైన్లో అందుబాటులో ఉన్న అధికారిక వెబ్సైట్లకు వెళ్ళి ఆ వెబ్సైట్ యొక్క అప్లికేషన్ను మీ మొబైల్లో డౌన్లోడ్ చేయండి. ఆపై మీ ఆధార్ కార్డ్ మరియు బ్యాంక్ ఖాతాకు నమోదు చేయబడిన మొబైల్ నంబర్ ద్వారా ప్రారంభ నమోదు ప్రక్రియ పూర్తి చేయండి. ఆధార్ కార్డులో అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఎలాంటి పొరపాటు లేకుండా సరైన క్రమంలో నమోదు చేయండి. అభ్యర్థించిన డాక్యుమెంట్ను అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి మరియు ఆధార్ కార్డ్పై ఇన్స్టెంట్ personal loan అనే ఆప్షన్ కనిపిస్తుంది. వెయ్యి నుంచి పది లక్షల రూపాయల వరకు రుణం పొందే అవకాశం ఉంది. మీకు కావాల్సిన మొత్తాన్ని ఎంచుకోండి. దీని తర్వాత ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయండి. దీన్ని చేయడానికి మీరు బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. బదులుగా సిబ్బంది మీతో మాట్లాడతారు మరియు ఆన్లైన్ వీడియో కాల్ ద్వారా మీ లోన్ ప్రాసెస్ ఆమోదిస్తారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా మన ఆధార్ కార్డ్ మీద మనం లోన్ పొందుకోవచ్చో.
ఆధార్ కార్డ్ని బేస్ చేసుకొని మనం లోన్ ఎలా పొందుకోవచ్చో ఇక్కడైతే నేను చాలా వివరంగా చెప్పాను. ఇది మీకు యూస్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక ఇది ఈ వీడియో యూస్ఫుల్ అయింది అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇవాళకి ఇదే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతోటి మరొక కొత్త అప్డేట్ తోటి మేము ముందుంటాను. Thank you for watching.